ఏమయ్యా రామయ్య, ఎలా ఉన్నావు? నీకేం బాగానే ఉండుంటావు. ఇక్కడ గదిలో చలి పెరుగుతుంది.
చెప్పే ఎక్స్ప్రెషన్ కానీ ఆ వాయిస్ కానీ
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ, గుమ్మడి చెట్టు కింద ఆట సిలకల్లాల పాట సిలకల్లాల కలికి సిలకల్లాల కందమ్మ గుడ్డ రాని బోరడుగులు పలకవు వలపుల చిలకవు మైనా ఏమైనా.
ఒక్కొక్క మాట శృతిలయ ఆ బాడీ లాంగ్వేజ్ అంటే మనకు ముఖ కదలికలు కానీ మీకు సునీతలాగా ఉన్నాయని చెప్పి పేరు కూడా చెప్పలేదు ఇంతవరకు.
ఏమో చెప్పాల.
అట్లా ఎవరు అనలేదు. దగ్గరికి నుంచి ఒక famous writer writer ఆ ఫేమస్ రైటర్ చంద్రబోస్.
singer, writer writer
ఈ చంద్రబోస్ గారిని కలిసే
కలిసాను కూడా. నాకు శాల్వా కూడా కప్పాడు.
అదే పాట GS eighty five వ్యూవర్స్ కోసం.
తప్పకుండా. బ్రహ్మమొక్కటే పరా బ్రహ్మమొక్కటే పరా బ్రహ్మమొక్కటే పరా బ్రహ్మం ఒకటే తందనానాహి ఫల తందనాన. అవును,
కానీ నీ భాషలో చెప్పాలంటే నీకు గవర్నమెంట్ సాంగ్స్ ప్రైవేట్ సాంగ్స్ ఉంటాయి కదా, ఇది కూడా నీకు గవర్నమెంట్ సాంగ్ లాగా అనిపించినట్టుంది, భక్తి సాంగ్.
అట్లా పాడడం బాగా పాడతాను, బాగా చదువుతానని వాళ్ళు బాగా ఎంకరేజ్ చేసేది.
ఓకే
ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు అనుకుంటూ ఉంటాను, నా గుండె చేజారిపోయింది, నాతో ఉండాలా తెల్లారాలా పొద్దుకాల. చిత్రగారిది బాలుగారిది కాంబినేషన్ కాకుండా చిత్రగారిది ఇంకో సాంగ్, బాలుగారిది వాడాలి కదా.
ఓకే ఓకే.
మన్మధుడాని కలకన్నా, మన్మధుడాని కథ విన్నా, మన్మధుడంటే కావలిగా, మన్మధుడే నా కావలిగా, నన్ను పారేసుకున్నానే ఎప్పుడో తెలియక, నిన్ను కన్న తొలినాడే దేహం కదలక, ఊహలలో అనురాగం ఊపిరి వలపే, ఎందరినో నీ చూసాగాని ఒకడే మన్మధుడు, ఇరవై ఏళ్ళుగా ఎప్పుడూ ఎరుగని ఇతడే నా ప్రియుడు.
రియల్గా ఇది మన్మథ సినిమా అనుకుంటా, సారీ శంభు గారిది, తనే డైరెక్టర్, తనే సింధు తొలాని.
యాక్చువల్గా జస్ట్ సాంగ్ విన్నా, ఏ మూవీ అని కూడా తెలియదు.
దాని గురించి యాక్చువల్లీ కాలేజీకి వెళ్ళిన తర్వాత పిల్లలు లైఫ్ అనేది లవ్ వల్ల ఎట్లా చెడిపోతుంది అనేది ఆ సినిమాను చూసి కాస్త అలాంటి వాటికి దూరంగా ఉండడం కోసం డైరెక్టర్ గారు దాన్ని బాగా తీయడం జరిగింది.
ఉమ్.
అమ్మ నాన్న ఎన్నో కళలతోని పిల్లల్ని కాలేజీ లైఫ్కి పంపిస్తారు, దాన్ని కనుక సద్వినియోగం చేసుకోకపోతే లైఫ్ ఎలా చెడిపోతుంది అనేది చాలా టర్నింగ్స్తో ఉంటుంది ఆ సినిమాలో. నీకు డబ్బింగ్ చేసేటువంటి అలవాటు కూడా ఉందంట బాగా.
ఉమ్. అవును. ఓయ్ రామ్, అంత పెద్ద కాదని చిన్న కవిత.
ఓకే,
ఉమ్. గులాబీ మీద రాశాను, గులాబీ రంగు మీద. గులాబీ రంగు ఆడవారికి అందమైన రంగు, మగవారిని ముగ్ధుల చేసే రంగు, పసిపిల్లల పాదాల రంగు.
కాబట్టి ఆడపిల్లల్ని కానీ పుష్పాలను కానీ పువ్వులను కానీ వినియోగించడంలో విఫలమైతే ఆ వ్యక్తి రాంగ్. కాబట్టి పువ్వుని భగవంతునికి అప్పచెప్పాలి, అంతేనా? ఆ వ్యక్తి మీద గౌరవం, ఆడపిల్లల మీదైనా ఆడవారి మీదైనా గౌరవం ఉండాలి. ఇక్కడ ఆ లైఫ్ని యూజ్ చేసుకోవాలా లేకపోతే ఎగ్జామ్స్ రాయాలనేది మొత్తం కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఈ కన్ఫ్యూజన్లో మనకు కన్ఫ్యూజన్ లేకుండా ఒక బ్రేక్ తీసుకున్నా ఉందాం. ఆలోపు స్థితిలో కాస్త వాటర్ ఆగుతుంది. మీరు కూడా చిన్న చిన్న వర్క్ ఉంటే అని ఉంటే చూసుకోండి. చూస్తూనే ఉండండి మీ G S eight five small small break.
వినికిడి సమస్యతో బాధపడుతున్నారా? Coal City speech and hearing clinic వారి ఉచిత వినికిడి క్యాంపును వినియోగించుకోండి. ఉచిత కన్సల్టేషన్, ఉచిత వినికిడి పరీక్షలు మరియు వినికిడి పరికరాల ట్రయల్ పొందండి. మా వద్ద అన్ని రకముల వినికిడి మిషన్లు లభించును. ప్రతి వినికిడి మెషిన్ మీద ఇరవై ఐదు శాతం వరకు డిస్కౌంట్ పొందండి. మా వద్ద అనలాగ్, డిజిటల్ మరియు డిజిటల్ ప్రోగ్రామబుల్ మిషన్లు అతి తక్కువ ధరకే లభించును. కంటికి కనిపించకుండా అతి సూక్ష్మమైన వినికిడి మిషన్లు అమర్చడం మా ప్రత్యేకత. సిగ్నియా మరియు పవర్ వన్ బ్యాటరీస్ కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. చెవి మిషన్ల సేల్స్, సర్వీసెస్ మరియు ప్రోగ్రామింగ్ మా వద్ద లభించును. స్పీచ్ థెరపీ పిల్లలకు మరియు పెద్దలకు అందుబాటులో ఉంది. ఈ సేవలను వినియోగించుకోవాలి అనుకున్న వారు మన గోదావరిఖని లక్ష్మీనగర్లోని Coal City speech and hearing క్లినిక్ను సంప్రదించగలరు. మా phone number nine two nine zero one zero eight four one zero.